అందరికీ ఈరోజు అయితే కరాచీ నూక ఉప్మా చాలా టేస్టీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసి చూపిస్తాను. ఎలా చేయాలో దాని ప్రాసెస్ చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే బేసిక్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే. సో నేను టమాటో కరాచీలో ఎందుకు వేస్తున్నానంటే ఈవెన్ ఇంకా ఎక్కువ టేస్ట్ రావడానికి ఒక త్రీ త్రీ ఆనియన్స్ పెద్దవిగా కట్ చేసుకున్నాను. అండ్ చాలా చిన్నవిగా టమాటోస్ని చాప్ చేసుకున్నాను, పెద్దవి రెండు. అలాగే శనగపప్పు, మినప్పప్పు అండ్ ఆవాలు. అలాగే ఒక గ్లాస్ కరాచీ. నేను ఈ ఈ గ్లాస్ ఈ మాత్రం కరాచీ అయితే తీసుకుంటున్నాను. అది సరిపోదు అని అనుకుంటే వేసుకోవచ్చు. సో అదైతే చాలా ఎక్కువ అవుతుంది. సో ఆ క్వాంటిటీకి తగినట్టు నేను చెప్తాను. సో ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. నేను స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టుకున్నాను. సో మా వాళ్ళందరూ ఈ ఉప్మా అయితే చాలా ఇష్టపడతారు, ఎందుకంటే పల్చగా చేయి పల్చగా చేయి అంటారు. సో మీరు కూడా చూడండి అండ్ చూసి ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. తగినంత ఆయిల్ని అయితే తీసుకోండి. సో నేనైతే ఇప్పుడు వేడవుతున్న నూనెలోకి తాలింపులు అయితే తీసుకుంటున్నాను. తాలింపులు అయితే వేసుకున్నాను. సో ఇందులోకి రెండు రబ్బర్ కరివేపాకు వేసుకుంటున్నాను. అందులోనే ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. మీ కారానికి తగినట్టు పచ్చిమిర్చిని అయితే మీరు అడ్జస్ట్ చేసుకోండి. సో టమాటో మీరు ఇంకా ఎక్కువ వేసుకోవాలి అనుకుంటే మీ ఇష్టం, అది టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. బట్ మ్యాక్సిమం అయితే ఇది సరిపోతుంది ఈ క్వాంటిటీలో చేసుకుంటే. కొంచెం దగ్గరకు అయ్యాక అప్పుడు చూద్దాము. ఈ టైంలో మీరు సాల్ట్ వేసుకుంటే ఇవి చాలా స్పీడ్గా ఉడుకుతాయి అన్నమాట, రోస్ట్ అయిపోతాయి ఫాస్ట్గా. సో ఇలా మంచిగా రోస్ట్ అవ్వాలండి. చూసారు కదా, చూస్తున్నారు కదా, ఇలా రోస్ట్ అయినప్పుడు అది టేస్ట్ మంచిగా వస్తుంది. ఆ తాలింపులు అవన్నీ వేగితే మంచిగా టేస్ట్ వస్తుంది. అండ్ ఇప్పుడు వాటర్ వేసుకుందాం. నేను ఇందాక చెప్పాను కదా సాల్ట్ ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోవాలి అని. సో నేను యాక్చువల్లీ మర్చిపోయాను. సో ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టి వాటర్ వేస్తున్నాను, అప్పుడు సాల్ట్ని అడ్జస్ట్ చేస్తాను.
వాటర్ మీ ఇష్టం అండి, ఎంత పలుచగా రావాలనుకుంటే అంత వాటర్ తీసుకోవచ్చు. సో చూసారు కదా, నేనైతే నాకు కెటల్ ఉంది, దాని ఫుల్ క్వాంటిటీ వాటర్ అయితే నేను ఇదిగోండి చూడండి కెటల్ ఈ మొత్తం వాటర్ అయితే నేను వేసేసాను. నాకు వన్ లీటర్ ఆఫ్ వాటర్ వస్తాయి. చూసారా, ఇది బాగా దగ్గరికి మరగాలి. ఈవెన్ నాకు ఇంకా ఎక్కువ వాటర్ వేయాలని ఉంది, ఎందుకంటే ఇంకా పలుచగా రావడం కోసం. కాజ్ ఇది ఈ రవ్వ కదా, నేను ఈ గ్లాస్ ఆఫ్ క్వాంటిటీ తీసుకొని ఒక లీటర్ వాటర్ వేస్తారు ఏంటి అనుకోవచ్చు. బట్ ఎంత పలుచగా వస్తే అంత బాగుంటుంది కాబట్టి దగ్గరికి అయిపోయే కంటే మీరు చాలాసార్లు చూసే ఉంటారు, పలుచగా తింటే చాలా టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడు నేను టేస్ట్కి తగినంత సాల్ట్ వేస్తున్నాను.
నీ ఫోన్ రావడం లేదమ్మా. సరే.
నేను ఒక ఫోర్ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ని అయితే వేసుకున్నాను. వేసుకొని ఈ టైంలోనే మరుగుతున్న టైంలో ఒకసారి ఇలా కలిపేసుకొని,
నొక్కేస్తున్నా నువ్వు. అక్కడ నొక్కేస్తుందా? మరి బాగుంటుంది.
సో ఇదైతే మరిగాక నేను చూపిస్తాను. ఒక five to ten minutes boil అవడానికి టైం పడుతుంది. సో నాకైతే salt four spoons of salt వేసాను, నాకు సరిపోయింది. ఏమన్నా తక్కువ అయితే అక్కడే టేస్ట్ చూసుకొని మీరు వేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇది మరిగాక నేను రవ్వనైతే దీంట్లోకి వేస్తాను. సో చూసారు కదా, కొంచెం బాయిల్ అయితే మంచిగా అయింది. సో మా వాళ్ళు సీరియల్ చూస్తున్నారు, సారీ ఫర్ the disturbance, ఏమనుకోవద్దు. సో ఇలా మరుగుతున్న టైంలో మనం ఈ వన్ గ్లాస్ ఆఫ్ ఏదైతే రవ్వ తీసుకున్నామో దాన్ని మనం ఎలా వేసుకోవాలో చూడండి. స్లో స్లోగా వేసుకుంటూ బాగా కలపాలి. సో ఇలా చేస్తే ఏమవుద్దంటే ఆ రవ్వ ఏదైతే ఉందో అది ఉండలు కట్టకుండా మంచిగా వస్తుందన్నమాట. అలా అని చెప్పి ఒకే దగ్గర వేసేయకూడదు, అలా వేస్తూ కలుపుతూ ఉంటే అది ఉండలు కట్టకుండా మంచిగా వస్తుంది. సో ఇలా కలుపుతూనే ఉండండి. ఇది ఈ రవ్వ తొందర తొందరగా ఉండలు కట్టేస్తుంది అనమాట. లైక్ ఏదైనా అంతే, ఇడ్లీ రవ్వ అయినా ఏదైనా. సో మన సో ఇలా కలుపుతూ ఉంటే కొంచెం మంచిగా ఉంటుంది. చూసారు కదా, మనం ఒక్కసారి బాగా కలుపుకున్నాక వెంటనే అడ్జస్ట్ అయిపోయి ఉప్మా కూడా చాలా స్పీడ్గా అయిపోతుంది. సో చూసుకొని అయితే చెయ్యాలి. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను, అందుకే వీళ్ళు ఈ ఉప్మా ఎక్కువ తింటారనమాట. సో చూసారు కదా, వన్ మినిట్లో అయితే ఉప్మా రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం దీంట్లోకి కొత్తిమీరని తీసుకుందాము.
కొత్తిమీర కూడా దిగుద్ది. కొత్తిమీర వేసాక ఒక వన్ మినిట్ మనం స్టవ్ మీద ఉంచుదాం, ఓకేనా? చూసారా అది ఎలా ఉడుకుతుందో, మంచిగా రోస్ట్ అవుతుంది, మంచిగా బాయిల్ అవుతుంది. సో ఇలా వేసుకున్నాక ఒక్కసారి మళ్ళీ కలుపుతున్నాను. సో చూసారు కదా, వేడి వేడి టేస్టీ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఎలా పొగలు వస్తున్నాయో మీరు చూస్తున్నారు కదా. ఒక్క స్పూన్ అలా నోట్లో పెట్టుకుని తింటే ఉంటుంది, ఆహా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేసి నాకు చెప్పాలి. సో ఎలా ఉందన్నది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.